మీరు కూడా చేసుకుని చేసుకోండి రికార్డింగ్ మీ వైపు ఓకేనా because every it will be easy you can demonstrate it same thing ఇప్పుడు మీరు రికార్డ్ చేసుకున్నారు అనుకో same video you can play there in the school also wherever you go okay అంటే మీరు చెప్పడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు and apart from that you can play a small video just like it's like a trailer అనమాట ఓకేనా యాక్చువల్గా మీరు డెమో ఇవ్వడం స్టార్ట్ చేయకముందు జస్ట్ ఇది ఒక చిన్న ట్రైలర్ లాగా మీరు వాళ్ళకి చూపించవచ్చు if you feel like okay సరే సో ఇప్పుడు ఈ పిల్లి బొమ్మ ఉంది and we want to make it go round okay according to the instructions that we're going to give so ఇప్పుడు ఇక్కడ మూవ్ టెన్ స్టెప్స్ అనేది I'm just pulling from this place okay ఇక్కడ this is a menu we have on the left side అక్కడ నుంచి I'm bringing into this workspace okay this is like your workspace okay ఇక్కడ తీసుకొచ్చిన ఇప్పుడు నేను నేను మీద డబుల్ క్లిక్ చేస్తే ఏమవుతుందో చూడండి I'm double clicking అక్కడ పిల్లి కొంచెం కదిలింది మీరు జాగ్రత్త అబ్జర్వ్ చేయాలి స్క్రీన్ మీద suppose I will say ten instead of ten I will say suppose some ninety steps ఇప్పుడు నేను మళ్ళీ దీన్ని డబల్ క్లిక్ ఇస్తా డబల్ క్లిక్ ఇస్తే అక్కడ పిల్లి కదులుతుంది గమనించండి did you observe like that okay so this is about forward steps if you want to come back you can give minus ninety just logical కొంచెం కామన్ సెన్స్ పెడితే సరిపోయాయి మైనస్ నైంటీ ఇప్పుడు డబల్ క్లిక్ ఇస్తా okay it came back ninety steps మళ్ళీ ఇస్తా డబుల్ క్లిక్ అట్లా అనమాట okay you can make it rotate see for example now I will say turn ఇప్పుడు ఇది తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తున్నా అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి టూ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ఒక ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మైనస్ నైంటీ స్టెప్స్ బ్యాక్ రా and fifteen degrees clockwise rotate అవ్వు we're giving both the instructions అంటే ఆ, ఇప్పుడు మీరు సి ప్రోగ్రామింగ్ రాస్తే కూడా you are giving say two instructions అనమాట ఒకటేమో వెనక్కి రండి ఇంకోటేమో ఇంత యాంగిల్తో తిరగండి అని ఓకే ఇప్పుడు నేను ఇది క్లిక్ చేస్తే both instructions will run together okay అంటే one after the other okay one after the other just one after the other and then you see the how the angle of the cat is changing ఓకేనా అది గమనించండి ఇప్పుడు అట్లాగే ఆ కొంచెం బ్యాక్ కూడా వస్తుంది అది కూడా గమనించుకోవాలా ఓకే సో మీరు లాజికల్గా పిల్లలు క్వశ్చన్స్ అడగవచ్చు నేను ఇప్పుడు ఇది క్లిక్ చేస్తే పిల్లి ఎటువైపు చూస్తుంది ఓకేనా సంథింగ్ లైక్ that ఈస్టా వెస్టా లేకపోతే కిందికా కంప్లీట్లీ అట్లా you can ask those kind of questions it will be like a test for their imaginative power okay and also పిల్లలకి ఏంటంటే ఆ, వాళ్ళకి డిగ్రీస్ ఇంత యాంగిల్ అంటే ఓహో this much move అవుతుంది అట్లాంటి that kind of connecting అనమాట ఓకేనా మీరు పెద్ద పిల్లలు కాబట్టి you will easily guess understand okay ninety degrees అంటే ఇంత అని మీకు అర్థమైపోద్ది బట్ పిల్లలు నేర్చుకునే లెవెల్లో ఉన్నప్పుడు ఫిఫ్టీన్ డిగ్రీస్ అంటే ఎంత how much అది ఒక అంచనా రావాలి కదా మనసులో సో అవన్నీ వాళ్ళు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట ఇది okay so just let me click now okay so that's what let me again click once more okay మళ్ళీ That's so I hope you are able to understand what is happening there. Okay. So similarly you can do many more things. See, for example, you have like this go to. Okay. Suppose ఇప్పుడు I want to move the cat to some specific place. మనకి సి ప్రోగ్రాంలో కూడా there is a command called go to, ఒక ఫంక్షన్ ఉంది, గో టు అనే ఫంక్షన్ ఉంది. మనం అక్కడ గో టు అనే ఫంక్షన్ ఇచ్చి సి ప్రోగ్రామింగ్ రాసినప్పుడు అది cursor will go to that particular place. Okay. So similarly ఇక్కడ కూడా ఉంది. So now let me say go to అని పెట్టేసేసి say something called fifty fifty. Okay, let me put okay యాభై యాభై అని పెట్టాను. Okay, now let me see what will happen. Let me click this. Okay, అది ఎక్కడికో వచ్చింది. ఓకేనా? So but what I want you to understand is నేను క్లిక్ చేస్తుంటే ఆ దాని ఇన్స్ట్రక్షన్స్ తగ్గట్టుగా ఆ మూమెంట్స్ వస్తున్నాయా, that is what you have to observe each time. Okay, similarly ఈ పిల్లితోటి ఇది ఇప్పుడు మాట్లాడకుండా, అంటే మామూలుగా ఇంట్లో కూడా పిల్లి వస్తే సపోర్ట్ చేయకుండా వస్తుంది అంటాం కదా. ఇప్పుడు మీరు గమనిస్తే for the last three four minutes we're playing with this cat and ఈ పిల్లి చప్పుడు చేయకుండా అటు ఇటు కదులుతూ ఉంది. ఓకేనా? సో పిల్లితోటి మియావ్ మియావ్ అనిపించవచ్చు. ఎట్లా అనిపించవచ్చు? ఇక్కడ సౌండ్ అని ఉంది, గమనించండి. సో సౌండ్ అని నొక్కేసి ప్లే సౌండ్ తీసుకొచ్చి ఇక్కడ పెడదాం. ఓకేనా? ఇప్పుడు అలా అనమాట. ఓకేనా? సో you again ఇక్కడ చాలా మీరు what I'm trying to say is left side మీకు చాలా ఉన్నాయి, ఆపరేటర్స్ ఉన్నాయి. సో ఎప్పుడు మ్యావ్ అనాలి, లేకపోతే ఎప్పుడు ముందుకెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళొద్దు, అట్లా. ఓకేనా? So for example I can put various combinations. Say I will say ten and then say twenty, and then I can put some conditions, for example events. Okay, I'll just check events. Okay, yeah, so you see when so and so condition happens. See, for example, when I receive message, when backdrop wait. Okay, so there is something like a repeat so many times. See, for example, I will put like this, repeat ten times. సరే, టెన్ టైమ్స్ వద్దు కానీ టూ టైమ్స్ పెడతా. Repeat two times, play sound అని ఉంది. ఇప్పుడు ఇది క్లిక్ చేస్తా, లైక్ that. ఓకేనా? సో మనము సి ప్రోగ్రామ్లో ఏదైతే చేసామో, whatever we did in Python, everything you can do here. Okay, almost you can even connect this to hardware, Arduino board, Raspberry Pi connect చేసి కూడా you can do projects. Okay, so don't think that this is just like a small children's game. ఓకేనా? It looks like that, but it even engineering level projects you are able to do with this Scratch. Okay, so మీరు కొంచెం ఎక్స్ప్లోర్ చేయండి. All the buttons are there left side. Okay, lot of explanatory videos are also there in internet, అవి చూడొచ్చు. But in fact you can directly explore yourself. రకరకాల you yourself put challenges. ఓకేనా? అండ్ ట్రై టు బిల్డ్. ఓకేనా? So and then go and show this in the school. Arvind Gupta toys చూపించండి. ఓకేనా? అయితే పిల్లల ముందు ఎప్పుడు కూడా ఇంటర్నెట్ ఆన్ చేయకూడదు. మీరు ఏదన్నా చూపించాలనుకుంటే ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి.
అక్కడ స్కూల్కి వెళ్ళినప్పుడు without putting internet open the offline version and show them there. ఓకేనా? మధ్యలో అడ్వర్టైజ్మెంట్స్ రాకుండా చూసుకోవాలి. That is very important. Okay, and your screen should also be very plain. ఓకేనా? బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఇప్పుడు నా స్క్రీన్ చూడండి ఎలా ఉంది, it's like very plain. ఓకేనా? అట్లా సో అట్లా చూసుకోండి మీరు స్కూల్స్కి వెళ్ళినప్పుడు. ఓకే, యా ఇది కూడా చూపినా ఇది? యా అదే చూడు చూడు, ఇది చిన్న గేమ్. మీరు కూడా ఇంటి దగ్గర చిన్న పిల్లలు ఉంటే చెప్పొచ్చు. ఓకేనా? నా పక్కన వేరే ఒక అతను ఉన్నాడు, lab assistant.
ఓకే.
So I'm just telling him, talking to him. So Scratch అంటాం, ఫ్రీనే ఇది. ప్రోగ్రామింగ్ నేర్చుకోవడానికి. ఇప్పుడు సి ప్రోగ్రామ్, జావా, పైథాన్ అంటాం కదా, అవన్నీ నేర్చుకోవడానికి ఇది ఒక టెక్నిక్ అనమాట. Scratch అని ఓపెన్ చేసుకో, ఓపెన్ ఓకేనా? Scratch అని కొడితే వస్తుంది, scratch ఎంఐటి. ఓకేనా? కొడితే నీకు ఇట్లా వస్తుంది, పిల్లి బొమ్మ వస్తుంది. ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి మూవ్ నైంటీ స్టెప్స్ అని ఉంది కదా, సో అది అంటే ఇక్కడ పక్కన ఉంటాయి నీకు మోషన్, మోషన్లో ఇది ఉంది.
ఉమ్.
సపోజ్ మూవ్ టెన్ స్టెప్స్ ఇది తెచ్చుకున్నా, ఇది నొక్కుతా, ఇది నొక్కితే అది పది స్టెప్ అది కదిలింది చూడు.
ఓకే ఓకే.
అట్లా మళ్ళీ నువ్వు సౌండ్ అన్నావు, సపోజ్ ఇది ఇప్పుడు ఇక్కడ రిపీట్ ఇక్కడ పక్కన ఉన్నాయి సౌండ్ అని ఉంది, సౌండ్లోంచి నేను ప్లే మియా అని తెచ్చిన. ఓకేనా? ఇది నొక్కుతా అట్లా. సో పిల్లలకి అంటే మనం సి ప్రోగ్రామ్ ఏదైతే రాస్తామో ఈ- దీని నుంచి నేర్చేసుకోవచ్చు వాళ్ళు.
ఉమ్.
ఓహో ఇట్లా ఇట్లా చేయొచ్చు అని అట్లా మంచి సరదాగా ఉంటుంది. ఓకేనా? మొబైల్లో కూడా వస్తుంది, మొబైల్ ఫోన్లో కూడా చూపించవచ్చు.
ఉమ్.
ఇది నేను వేరే వాళ్ళకి వేరే ఇంటర్న్స్ ఉన్నారు వాళ్ళకి చెప్తున్నా. ఓకే రైట్. సో అర్థమైంది కదా. సో ఇది మీరు చెప్పొచ్చు వాళ్ళకి. అట్లాగే అరవింద్ గుప్తా చూపిస్తారు కాసేపు. తర్వాత మీకు నేను number guessing game one to thirty two ఒక నెంబర్ అనుకోండి, ఫైవ్ టేబుల్స్ ఉంటాయి. ఆ టేబుల్స్లో మీరు అనుకున్న నెంబర్ ఏ టేబుల్లో ఉంది చెప్తే we can guess the number. అది మీకు ఆల్రెడీ చెప్పాను, బైనరీ సిస్టమ్, డెసిమల్ సిస్టమ్, ఆ గేమ్ ఆడిపించవచ్చు. సో ఇట్లా you can engage and easily you by this by. And one more thing is you can tell them about my gov dot in. ఓకేనా? సో అది ఒకసారి చూపిస్తా, my gov dot in. Basically మీరు స్కూల్కి ఎందుకు వెళ్తున్నారంటే to get some connection with the school and later on you can tell lot of things to the school people. ఓకేనా? And that is useful for you as I already told yesterday. Okay, ఇక్కడ ఉంది చూడండి do task అని. ఆ వెబ్సైట్లోకి వెళ్ళినాక డూ అనేది ఉంది, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే, ఆ డూ అనేది క్లిక్ చేస్తే you will get several competitions. Okay, కింద వచ్చే చూడండి do task అని. సో ఇక్కడ మీకు కనబడుతున్నవన్నీ కూడా కాంపిటీషన్స్. ఓకేనా? Many you can also participate. Ego essay writing అన్నాడు, మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకేనా? And school children also can participate అట్లా అనమాట. అట్లాగే ఇంకేవో ఉన్నాయి. So you can just go go through these. ఇవన్నీ వీటి మీద మీరు పిల్లలకి అవేర్నెస్ కలగజేయొచ్చు స్కూల్కి వెళ్తే. ఓకేనా? So which is beneficial for the whole school అట్లా. సో మీరు ఆ టీచర్స్ కూడా ఇలా చెప్పి మీ స్కూల్కి ఉపయోగపడేవి మేము చెప్పడానికి వచ్చాం, పర్మిషన్ ఇవ్వండి వన్ అవర్ అంటే they will give you. Okay, so please note it down. మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి. ఓకేనా? My GOV dot ఇన్లో వెళ్తే do task అని ఉంది, టిక్ మార్క్, అవి చేయాలన్నమాట. అవన్నీ కాంపిటీషన్స్ అనమాట. Okay right. So this is one thing. And then you can tell one more. I will show you one more thing అంటే which you can tell in schools. Okay, there is something called pledge Pledge dot my gov. Okay, pledge my gov అని ఉంది చూడండి, ఇక్కడికి వెళ్దాం. Okay, let me click this. ఇందులో చాలా ఐటమ్స్ ఉన్నాయి. స్వచ్ఛ భారత్ అని ఉంది, ఎనర్జీ కన్జర్వేషన్ అని ఉంది. ఓకేనా? సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో one of them, say for example energy conservation తీసుకున్నాం అనుకుందాం. ఇట్లా చాలా ఉన్నాయి, అట్లీస్ట్ ఒక థర్టీ ప్లెడ్జెస్ ఉంటాయి. ఓకేనా? So you just let us go to, and also one more very good thing, cooperative agriculture. ఇప్పుడు మీ ఊర్లో సపోజ్ మీరే గమనించండి, మీ ఊర్లో పరిస్థితి ఏంటి? ఆ, అందరూ కలిసి వ్యవసాయం చేస్తే the yield will be very high. ఎవరికి వాళ్ళు విడివిడిగా చేశారనుకోండి, most of the space will get wasted. Okay, efforts will also be not properly put. ఓకేనా? ఎవరికి వాళ్ళు ఫలానా దాన్ని రెంట్ తెచ్చుకో, సపోజ్ ఒక ట్రాక్టర్ రెంట్ తెచ్చుకోవాలి, ఒక్కరే తెచ్చుకోవాలంటే it will be very costly. అలా కాకుండా ఒక పది మంది కలిసి, పది ఫ్యామిలీస్ కలిసి కోఆపరేటివ్ అగ్రికల్చర్ చేస్తే it will be like low కాస్ట్లో పని జరుగుతుంది అండ్ మోర్ ఎఫిషియెంట్గా పని జరుగుతుంది. Okay, so these kind of things you can try to implement. అయితే ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే మీకు ఫస్ట్ మీ ఊర్లో మీ మాట వినే వాళ్ళు అవసరం మీకు. అది ఎప్పుడు వింటారు అంటే మీరు ఫస్ట్ మంచి పని చేయడం స్టార్ట్ చేయాలి. అది ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలంటే స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మీరు స్కూల్లో ఈ మంచి మంచి విషయాలు చెప్పడం స్టార్ట్ చేస్తే at least after five to seven years, ఓకేనా, the students will now they ఇప్పుడున్న school students they will come to college level and they will be able to help you in a much bigger way at that time. ఇప్పుడు నుంచి హెల్ప్ చేస్తారు మోరల్లీ. ఇంకొంచెం వాళ్ళు పెద్దగా అయినాక they will come for actual physical support also. ఇప్పుడు moral support they can give you. Okay, and ఆ టైం కల్లా మీరు జాబ్స్లో సెటిల్ అయి ఉంటారు. సో మీరు అనుకున్న మంచి మంచి ఆలోచనలు మీ ఊర్లో ఇంప్లిమెంట్ చేయడానికి యూజ్ అవుతుంది. ఓకేనా? And you will see, you will be getting benefited by the development of your village. Please understand this. Okay, don't take it light. ఓకేనా? అండ్ ఇప్పుడు మీరు చేయకపోతే లేటర్ ఆన్ చేయడం it will be difficult. ఓకేనా? అప్పుడు కూడా చేయొచ్చు, ఎప్పుడన్నా చేయొచ్చు. It can after ten years చేస్తా అంటే ఓకే, అప్పుడు కూడా చేయొచ్చు. కానీ ఇప్పుడు నుంచి చేయగలిగితే you will get the benefit much better. That's what I want to say. Not only for you, for whole society. Okay, so for example ఇది ఎనర్జీ కన్జర్వేషన్ తీసుకుందాం. ఇందులో వెళ్తే there is a take pledge అని ఉంది. హిందీ వాళ్ళు హిందీ వాళ్ళు హిందీ వచ్చిన వాళ్ళు హిందీలో చేస్తే మంచిది. కొన్నిసార్లు తెలుగు ఆప్షన్ కూడా ఉంటుంది, తెలుగు వస్తే తెలుగులో చేయండి. అట్లా try to do in your mother tongue or the Hindi kind of national language అట్లా. సో అది వెళ్తే అందులో క్లిక్ చేస్తే you to give basic details. ఇది ఇంట్లో కూర్చొని కూడా పిల్లలు చేసుకోవచ్చు, మొబైల్ ఫోన్లో కూడా చేసుకోవచ్చు. They have to just fill the details. Then ఇక్కడ కింద ప్లెడ్జ్ ఒకటి వస్తుంది, ఆ ప్లెడ్జ్ చదవాలి. అది ఫిల్ చేసినాక అది వస్తుంది. అది చదివినాక వాళ్ళకు ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఓకే, సో ఆ సర్టిఫికేట్ని they can share in WhatsApp. Okay, like status message లాగా పెట్టుకోవచ్చు. ఓకే, అంటే అది పెట్టుకోవడం ఏదో గొప్ప కోసం కాదు, టు ఇన్స్పైర్ అదర్ పీపుల్. ఓకేనా? మనం అన్ అన్నెసరీగా వాట్సాప్లో ఎక్కువ ఎక్కువ మెసేజ్లు కూడా పంపకూడదు. It is like wasting the data and internet. So రీసోర్సెస్ని waste చేయకూడదు. Because we're telling out energy conservation. Energy conservation చేస్తా అని చెప్పి లెందీ మెయిల్స్, లెందీ మెసేజ్లు, అనవసరంగా ఫోటోలు, వీడియోలు పంపించడం చేశామనుకో, అప్పుడు అది ఎనర్జీ కన్జర్వేషన్ అనరు. We are unnecessarily wasting the energy. ఓకేనా? అలా చేయకూడదు. ఓకేనా? మరీ అవసరమైతేనే మెసేజ్లు పంపించాలి, ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపించాలి. ఓకే. సో బట్ ఇక్కడ మనం ఎందుకు పంపిస్తాము ఈ సర్టిఫికెట్ అంటే, okay, that is to inspire people so that many people will come to know about the they will get awareness about this and they will try to contribute for real conservation of energy. అది ఇంటెన్షన్ ఇక్కడ. ఓకేనా? So and one more thing, one more suggestion, ఎప్పుడైనా మీరు ఫొటోస్ పంపాలి అనుకుంటే ఎవరికైనా, చాలామంది చేసే ప్రాబ్లం మిస్టేక్ ఏంటంటే ఏదో ఫోటో డౌన్లోడ్ చేస్తారు, లేకపోతే ఎవరి దగ్గర నుంచో వీళ్ళకు ఫోటో వచ్చి ఉంటుంది, సింపుల్గా ఫార్వర్డ్ అని కొడతారు. అలా కొడితే ఏమవుతుందంటే ఆ ఫోటో చాలా M B, size of the photo will be maybe generally in some M B, okay, megabytes. మీరు అది యాజ్ it is పంపిస్తుంటే మళ్ళా అందుకున్నవాడు, whoever is receiving it, వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటే మళ్ళీ they are spending lot of data. మీరు అనుకోవచ్చు డేటా మాకు ఫ్రీ ఉంది కదా మా కాలేజ్లో. Don't think like that. ఫ్రీగా ఉన్నంత మాత్రాన you should not waste the resource. Okay, it may be free for you but it is not free for the whole society. మీకు ఫ్రీగా వచ్చిందంటే someone is spending somewhere. Okay, there is nothing like actually free. Okay, ఎవరో ఎక్కడో ఖర్చు పెడితేనే మీకు అది ఫ్రీగా వస్తుంది. So we should not waste the resources. ఫ్రీగా వచ్చినా సరే, కాలేజ్లో ఫ్రీ ఇంటర్నెట్ ఉన్నా సరే, మీరు ఆల్రెడీ డబ్బులు పే చేశానండి కాబట్టి యూజ్ చేస్తా, that is also wrong intention, that's not the right way. నువ్వు ఆల్రెడీ డబ్బులు పే చేసినా సరే try to use minimal resources. Okay, so కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు, ఒకవేళ ఇంపార్టెంట్ అనిపించి ఆ ఫోటో మీరు ఎవరికైనా ఫార్వర్డ్ చేయాలంటే జనరల్లీ what I do, మీరు అబ్జర్వ్ చేసి ఉంటే I take screenshot. Okay, screenshot తీసుకున్నప్పుడు that will become few K B, ఎంబీలో ఉన్నది కాస్త కేబీలోకి వస్తుంది, కిలో బైట్స్లోకి వస్తుంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ క్రాప్ చేస్తాం. ఓకేనా? ఉన్నది ఉన్నట్టు ఫుల్ ఫోటో పంపకూడదు. ఓకే, అది స్క్రీన్ షాట్ తీసుకున్నాక వీలైనంత వరకు క్రాప్ చేసి then forward it if it is really required, otherwise leave it అట్లా అనమాట. సో these are some, ఇవి చిన్న విషయాలు అనిపిస్తాయి but these are very important, especially your C S C people. మీరు చూస్తూ ఉంటే రీసెంట్గా just three four days back Sam Altman, this ChatGPT one of the inventor, ChatGPT inventor, he was telling మనము చాట్ జీపీటీలో జస్ట్ ఊకేవో క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాం. ఓకే, ఏదో క్యాజువల్గా ఫ్రీగా వచ్చింది కదా అని చెప్పి, బట్ మనం అట్లా అడిగే ప్రతి క్వశ్చన్కి they are spending some amount of rupees. ఎవరో ఒకరు స్పెండ్ చేయాలి money. Okay, so it is like a loss for the company. Okay, మనం ఏదో టైంపాస్ లాగా ఫ్రీగా ఏది పడితే అది అడిగేస్తూ ఉంటాం generally. That's not happen actually. Okay, so that is what he was telling. Okay, so ఇవన్నీ అవేర్నెస్ కలగజేయాలి పిల్లల్లో కూడా. పిల్లల్లో కూడా ఏంటంటే ఈ ఫోన్ పిచ్చి వచ్చేసి, అంటే మీరు స్కూల్కి వెళ్తారు కూడా చెప్తున్నా, ఆ స్కూల్లో మీరు ఇవన్నీ కూడా చెప్పొచ్చు, మీ చుట్టాలు కూడా చెప్పొచ్చు. ఊరికే షేరింగ్లు ఫ్రీ కదా, నెట్ ఉంది కదా అని చెప్పి షేరింగ్లు అనవసరం చేస్తా కూర్చోవద్దు. Okay, that will actually put lot of burden on the resources of whole world. And దానివల్ల ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటాం, they will get released. దానివల్ల lot of pollution. Okay, it is not just about money wastage, it is about the pollution also. Okay, so ఇట్లా ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి మీరు స్కూల్లో డీల్ చేయదలుచుకుంటే. తర్వాత ఆ, మీరు ఎలాగ వెళ్తున్నారు కాబట్టి you can conduct a small competition for the children. Maybe you can say drawing competition. మీరు ఒకవేళ మనీ స్పెండ్ చేయాలనుకుంటే, ఓకేనా, మీ ఇష్టం, not compulsory this part. ఒకవేళ మీరు కొంత మనీ స్పెండ్ చేయదలుచుకుంటే maybe you can, what you can do is you can buy some charts, drawing charts, and go to the school and tell them to draw something. డబ్బులు స్పెండ్ చేయడం అవసరం లేదనుకుంటే simply go to the school, tell them that you want to conduct some competition, ask them to take out some pin page, white pin page from their books, give them some time like twenty minutes. Within twenty minutes with normal pencil, ఓకేనా, వాళ్ళు ఏం కలర్స్ యూజ్ చేయకూడదు. మళ్ళీ కలర్స్ యూజ్ చేసి డబ్బులు వేస్ట్ చేసి, ఎవరు డబ్బులు వేస్ట్ చేసినా అది పేద ప్రజల సొమ్మే. You please understand, ఓకేనా. You may think my father is bringing money and I'm get I'm using my father's money, but from where your father got that money? Okay, it is from some poor person's pocket. Okay, so we should not waste. ఈ కలర్స్ కూడా అవసరం అయితేనే వేయాలి, ఇప్పుడు మనకు అవసరం లేదు. జస్ట్ కాంపిటీషన్ అంటే black pencil, normal pencil is enough. Okay, దాంతో ఏం వేయాలి? ఓకే, నా ఇప్పుడు మనకి ఏమేమి అకేషన్స్ వస్తున్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ రక్షాబంధన్ వస్తుంది వన్ మంత్లో. So maybe you can ask them to draw something on Rakshabandhan, then you can ask them to draw something on this energy conservation. అట్లా ఇన్స్పైరింగ్వి గీయమని చెప్పాలా. అది కూడా ఎంతసేపు మళ్ళీ గంటలు గంటలు కూర్చొని టైం వేస్ట్ చేయకూడదు. Everyone's time is important. So you can tell them, okay, take fifteen to twenty minutes, ఇంత టైంలో ఎంత అయితే అంతే గీయండి, ఓకేనా. అండ్ మొత్తం పేపర్ అంతా నింపాలని రూల్ ఏం లేదు. ఇప్పుడు గాంధీజీ బొమ్మ గీయాలంటే కొంతమంది సింపుల్ అవుట్లైన్ గీతలు గీస్తారు, few lines, just by drawing few lines. Okay, అది చూడగానే ఓ ఇది గాంధీజీ అని మనకు అనిపిస్తుంది కదా, అలా అనమాట. With less number of drawings, ఓకేనా. ఆ, అంటే మనం ఆ వైట్ పేపర్ ఇచ్చినప్పుడు ఆ పేపర్ మీద మనం పెన్సిల్తో గీతలు చాలా తక్కువ ఉండాలి. వీలైనంత తక్కువ గీతలతోటే you should be able to convey the information, ఓకేనా. అట్లా గీయమని చెప్పాలి, అంతేకాని మొత్తం పేపర్ అంతా బ్లాక్తో నింపేయకూడదు. It's like again wasting the pencil అట్లా. సో ఇట్లా if you think you will also get lot of ideas. ఇదేదో నేను చెప్పడం అని కాదు, ఓకేనా. I can give more suggestions, okay, but if you do it will be nice. Yesterday I went to one school, okay, and I I was teaching some math tricks, okay, and you might also be knowing lot of things. You can just go through some videos like Vedic maths, ఓకేనా. మీరు నెట్లో కొట్టండి రేమెల్ల ఆ, అవధాని, ఓకేనా, is a Telugu person. Remella Avadhani Vedic maths Telugu అని కొట్టండి. He has told so many small small videos. అందులోంచి you can pick up some tricks, okay.
Like that. But anyhow I will show you one now. I will switch on my video. ఇంకో ఫైవ్ మినిట్స్లో I will try to close. మీరు ఏదైనా ఉంటే మీ కామెంట్స్ చెప్పండి. I will show you one small game which you can teach when you go to school. Okay, so please try to go to school tomorrow. ఓకేనా? వాయిదాలు వేయకండి. You will really feel happiness, that much I can tell you assured. ఓకేనా? మీరు ఏ పని చేసినా హ్యాపీనెస్ వస్తుందో రాదో I can't, it's always doubtful, but this will definitely give you real happiness. Okay, so I will just switch on my video and I will show you one small game. నేను హ్యాండ్ మూమెంట్స్తో పిల్లలు ఎట్లా మల్టిప్లికేషన్ టేబుల్స్ నేర్చుకోవచ్చు I will try to show. Okay, just one minute. So ఇప్పుడు నేను చెప్పే గేమ్ ఏంటంటే tables six sixth table to ninth table నేర్చుకోవాలి. సపోజ్ పిల్లలు, assume that children don't know sixth table to ninth table. Okay, that means it is understood that they know tables from one to five. One fifth table, one first table నుంచి ఫిఫ్త్ టేబుల్ వాళ్ళకి వచ్చు అనుకుందాం. బట్ సిక్స్ టు నైన్ రాదు. అప్పుడు ఎలా నేర్పించాలి? ఓకేనా? అయితే ఇప్పుడు మీరు tomorrow when you are going to school, you may be visiting the high school, means you are you may be going to eighth, ninth, tenth class people. Eighth, ninth, tenth class people already know this. They know ninth table, they know twentieth table also. Now your question may be, why should I teach this sixth table to ninth table to a ninth class or a tenth class student? Okay, వాళ్ళకి ఆల్రెడీ వచ్చు కదా, అది మీ క్వశ్చన్ అవ్వచ్చు. ఎస్, వాళ్ళకి ఆల్రెడీ వచ్చు, బట్ మీరు ఎందుకు నేర్పించాలి అంటే it is not for them. వాళ్ళకి కాదు మీరు నేర్పిస్తుంది, వాళ్ళు వెళ్ళి ఇంకా చిన్నపిల్లలకి చెప్పుకోవడానికి, వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర చిన్నపిల్లలకి చెప్పుకోవడానికి పనికి వస్తుంది. ఓకేనా? సో అందుకోసం నేర్చుకుంటే మంచిది. ఎప్పుడైనా మీరు ట్రావెలింగ్లో ఉన్నప్పుడు కూడా, మీరు ట్రైన్ ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాలి, ఢిల్లీ వెళ్ళేటప్పుడు మీరు ట్రైన్లో కూడా పక్కన మీ చుట్టుపక్కల ఎవరైనా చిన్నపిల్లలు కూర్చున్నా, పెద్దవాళ్ళు కూర్చున్నా కూడా మీరు వాళ్ళకి చెప్పొచ్చు. పిల్ల పిల్లలు కూర్చుంటే డైరెక్ట్గా పిల్లలకి చెప్పొచ్చు. పిల్లలు లేకుండా అందరు పెద్దవాళ్ళే ఉంటే మీ పక్కన ఆ పెద్దలకు చెప్పొచ్చు. ఆ పెద్దలు ఎందు- ఆ పెద్దలకి ఎందుకు చెప్పాలంటే వాళ్ళు వెళ్ళి వాళ్ళ చిన్న పిల్లలకి, చుట్టాల పిల్లలకి చెప్పుకోవడానికి. ఓకేనా? So you have to think in that way. ఓకేనా? నాకెందుకు అని అనుకోకూడదు. డైరెక్ట్గా నాకు అవసరం లేదు కదా. ఎస్, నీకు డైరెక్ట్గా అవసరం లేదు, నీకు ఆల్రెడీ వచ్చు ట్వంటీ టేబుల్. బట్ ఎప్పుడు కూడా మనం లైఫ్లో ఎలా ఉండాలంటే ఇది నాకెందుకు, డైరెక్ట్గా నాకు యూజ్ కాదు కదా, అలా కాదు. You should, your mentality should not be like that. నేను ఇది నేర్చుకుంటే నేను ఇంకొకరికి అవసరమైన వాళ్ళకి చెప్పగలుగుతా కదా, that should be your mentality. Okay, so ఇప్పుడు I will show you this demo will take two minutes. Okay, maximum three minutes. ఇంక first am I visible to you? నేను నాకు నేను కనబడట్లేదు. Just let let me see where I am. Okay, nine now I can see myself. Okay, right. Okay, so so ఇట్లా పెడదాము. You tell me now two numbers, six to nine two numbers చెప్పండి. ఎస్, టైం వేస్ట్ చేయకుండా సిక్స్ టు నైన్ ఒక టూ నెంబర్స్ చెప్పండి.
ఎయిట్.
ఎయిట్, ఇంకొక నెంబర్.
Seven.
Seven. Okay, so eight into seven fifty six అని మనకు తెలుసు. బట్ జస్ట్ యూజింగ్ ఫింగర్స్, కొన్నిసార్లు మన దగ్గర చాక్ పీస్ ఉండదు, పెన్సిల్, పెన్ ఏం ఉండవు. అప్పుడు ఎలా చేయొచ్చు? ఓకేనా? ట్రావెలింగ్లో ఉన్నాం, అప్పుడు ఏం చేయొచ్చు? ఓకేనా? So that is what we're demonstrating. So seven into eight కావాలి కదా. సో ఇప్పుడు ఏం చేస్తా అంటే, let me call this is five. Okay, I will close two fingers. So this closing two fingers is called seven. Okay, five already five ఉంది. Okay, two fingers close, so totally seven. Let me call that way. Now అదే లాజిక్ యూస్ చేస్తే, this is five, I will close three fingers, which will correspond to say eight. Is that okay? Five ఉంది, టూ క్లోజ్ చేస్తున్నా. So closing two is like extra two, so five plus two seven. Is that okay? Then same logic, ఇక్కడ ఫైవ్ ఉంది, I will say close three. So this closing three is like adding that three extra to the five. So I will say this is your eight. So the this is seven and this is like your eight. Is that okay first of all?
Yes, sir.
Okay, ఇప్పుడు ఏం చేయాలి అంటే, now I I don't want to by heart things. నేనేం బట్టి కొట్టదలుచుకోలేదు. నాకు రఫ్లీ ఏం చేయాలో గుర్తుంది, బట్ ఎగ్జాక్ట్లీ గుర్తులేదు అనుకుందాం. నేనేం చేస్తా అంటే, let me add open fingers. Open fingers ఎన్ని ఉన్నాయి టోటల్గా? ఓపెన్ ఫింగర్స్ ఎన్ని ఉన్నాయి?
Five.
Five పక్కన రాసుకో. క్లోజ్డ్ ఫింగర్స్ మల్టిప్లై చేయి. క్లోజ్డ్ ఫింగర్స్ని మల్టిప్లై చేయి. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి. మల్టిప్లై చేస్తే
Twenty five.
ఆ, ఇక్కడ Two ఉన్నాయి, ఇక్కడ త్రీ ఉన్నాయి.
Twenty five.
Multiply two three multiply.
Six.
Yeah, so already ఇవి ఓపెన్వి యాడ్ చేస్తే ఫైవ్ వచ్చింది, దాని అది ఫైవ్ రాసావు. ఇప్పుడు ఇది క్లోజ్వి మల్టిప్లై చేస్తే సిక్స్ వచ్చింది, అది కూడా పక్కన రాసుకో. So five six fifty six. Is that okay?
Yes, sir.
Okay, ఇది ఒక అల్గరిథం. సి, ఇవన్నీ మీరు మళ్ళీ ఇమేజ్ ప్రాసెసింగ్ పెట్టి ప్రోగ్రామ్స్ రాయొచ్చు. Okay, now let us do one more. ఇప్పుడు మళ్ళీ ఇంకో టూ నెంబర్స్ చెప్పండి. Again six to nine.
Six and nine.
Okay, six and nine. మళ్ళీ ఈసారి చూద్దాం. సిక్స్ కదా, ఇప్పుడు ఇది ఫైవ్ కదా. ఇప్పుడు ఒకటి క్లోజ్ చేస్తున్నా. సో this is ఓకేనా? This is like six. Next nine కావాలి. ఇప్పుడు ఇలా ఉంది ఫైవ్, ఇప్పుడు నైన్ కావాలి కదా. I will close four. So this is like nine. Okay, ఇప్పుడు ఓపెన్ ఫింగర్స్ యాడ్ చేద్దాం అనుకున్నాం. ఓపెన్ ఫింగర్స్ యాడ్ చేస్తే ఎంత వచ్చింది? ఓపెన్ ఫింగర్స్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది?
హలో, మీకు కనబడతలేదా screen? Hello,
Repeat, sir.
Open fingers ఎన్ని ఉన్నాయి అబ్బా?
Five.
Okay, Five రాసుకున్నారు.
Five.
ఓకే, సో ఫైవ్ అని రాయండి. Then closed fingers multiply చేయండి.
Four.
Yeah, so open fingers add చేసి ఫైవ్ రాశారు, క్లోజ్డ్ ఫింగర్స్ మల్టిప్లై చేసి ఫోర్ రాశారు. సో ఆ తొమ్మిది ఆరుల యాభై నాలుగు. Is that okay?
Yes, sir.
Okay, ఇది వెళ్ళి మీరు స్కూల్ పిల్లలకి చెప్పొచ్చు కదా అంటున్నాను. ఇట్లా ఈజీగా వన్ అవర్ అయిపోతుంది మీరు చెప్తే ఇట్లాంటివన్నీ. ఇప్పుడు ఇంకా ఇంత వేరే కొన్ని టాపిక్స్ చెప్పా, ఆ టాపిక్స్ ఈ టాపిక్స్ అన్ని కలిపి చెప్తే easily one hour you will cover and then you come off come out, that's it. Okay, ఇప్పుడు ఏమంటానంటే yeah, so let me now just close this close this this Right. Okay. So ultimately what I'm trying to say is uh, this way you can engage the students there and also teachers. It will be useful for them. Okay. Next మీరు సిఎస్సి పిల్లలు కాబట్టి నేను మీకు ఇది ఎందుకు ఇది స్పెసిఫిక్గా మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు next you will learn, I think you will have a subject called image processing. డెఫినెట్గా మీకు ఎక్కడో వస్తుంది, మేబీ ఇప్పుడన్నా వస్తుంది, ఈ సెమిస్టర్లో ఉండొచ్చు, లేకపోతే నెక్స్ట్ సెమిస్టర్ వస్తుంది. ఓకేనా? Image processing is common to both C E C, E S C, E C E and other many branches. Nowadays it is like a common subject. So మీరు ఇప్పుడు నేను ఏదైతే చేయితో చూపించానో డెమోస్, మీరు మీ వెబ్ క్యామ్ యూస్ చేసుకొని ఇట్లా ఎవరన్నా వేళ్ళతో యాక్షన్స్ చేస్తే you should write your machine learning algorithm. ఓకేనా? You have to write your machine learning algorithm whether you are using MATLAB or Python or whatever it is, and try to tell me the answer fifty four అని మీరు చూపించగలగాలి నా యాక్షన్స్ ఏవైతే చూపి చేస్తున్నానో అవి చూస్తూ. ఓకేనా? So take these things as challenge. అర్థమైందా? అంతేగాని ఎంతసేపు ఊరికే ఏదో వర్క్ చెప్తే ఓకే చేస్తున్నారు మీరు బాగానే, బట్ మీరు that's why I want you to compare yourself, the type of projects what you are doing and the type of projects what your other students are doing. వేరే కంపెనీస్లో మీ ఫ్రెండ్స్ వర్క్ చేస్తున్నారు కదా సమ్ ఇంటర్న్షిప్ అని, వాళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారు కూడా you just go through and you will definitely feel satisfied the kind of work I am giving and the work you are trying to do. Okay, you just compare the type of works where you are getting more satisfaction. You ask your friends, then you will understand. Okay, సరే, మీటింగ్ టైం అయిపోతా ఉంది, లెస్ దాన్ వన్ మినిట్ ఉంది, ఇంకా అది ఆటోమేటిక్ కట్ అయిపోద్ది. మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పండి, otherwise just audio record and send in the WhatsApp. ఓకేనా?
Sir, is that mandatory to go to schools and tell? Because if we go for school, our management could.